సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరులో ఏఎంసీ డైరెక్టర్ మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, పాకం ప్రవీణ్, మాజీ జెడ్పీటీసీ చిరంజీవి గౌడ్ ఆధ్వర్యంలో రెండవ రోజు శుక్రవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో మనం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో కాకాని గోవర్ధన్ రెడ్డి స్థానిక నాయకుల ద్వారా ప్రతి ఇంటికి వచ్చి నిత్యావసర సరుకులు, కొంత ఆర్థిక సాయం అందించిన ఘనత వైకాపా ప్రభుత్వానిదే అని తెలియజేశారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరిగి కరపత్రాలు అందజేసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం బ్యాలెట్ నమూనాపై ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసే విధానాన్ని వివరించి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, మన్యం చిరంజీవి గౌడ్, అన్నం హరిప్రసాద్, పాపం ప్రవీణ్ కుమార్, రాయపు వెంకటేశ్వర్లు, శివ, ఈదూరు శివ, వెంకటయ్య, పెంచలయ్య, శనగాల కోటేశ్వరరావు, మన్యం శ్రీనయ్య, మన్యం వెంకటరమణయ్య, శ్రీనివాసులు, వంగిపూడి ప్రసన్న, రవి, సుబ్బరాయుడు, ఇంగిలాల చిరంజీవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధ్యక్షతన పాల్గొన్నారు.
ఈరోజు తోటపల్లి గూడూరులో రెండో రోజు ప్రచార కార్యక్రమం జరుగుతుంది. వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. బడుగు, పేద, బడుగు, బలహీన ప్రజలందరూ అంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ మాకు సంక్షేమ పథకాలన్నీ బాగా అందినాయి. కరోనా టైంలో మా మరణాల సంఖ్య తగ్గించి మా ప్రాణాలు కాపాడు జగన్మోహన్ రెడ్డి. మేము ఇబ్బందులు పడుతుంటే వెయ్యి రూపాయల డబ్బులు, బియ్యము, కూరగాయలు వగైరాలన్నీ మాకు సప్లై చేశారు. మాకు కరోనా అంటే అవగాహన కల్పించి ప్రాణభయం లేకుండా చేసి మేము సమాజంలో ఈ కరోనాను ఎదుర్కొని బతికేటట్టుగా చేశాడు. పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇంటింటికి తీసుకొచ్చి అవ్వాతాతలకి తలుపు తట్టి ఉదయాన్నే ఇచ్చేవాడు. అదే ఈ రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు పక్కన ఎలక్షన్ కమిషనర్తో మాట్లాడి ఈ పెన్షన్ని ఉదయాన్నే ఎత్తుకోపోయి ఇస్తే జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది, వాలంటీర్లు ఈ రెండు నెలలు పక్కన పెట్టాలని చెప్తే ఈ వాలంటీర్లు అవ్వాతాతలకు సేవ చేస్తూ మేము ఉన్నాము, ఈ రోజు సేవ చేయని వాలంటీర్ పదవి మాకు అవసరం లేదు, మేము తప్పుకుంటామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా రిజైన్ చేసి అవ్వాతాతలకి ఈ రోజు కూడా సాయం చేస్తున్నారు. వాళ్ళకి ఎక్కడ పెన్షన్ పడిందో, బ్యాంకులో పడిందా, సచివాలయంలో ఇస్తారా, ఒక అదర్ బ్యాంకుల్లో పడిందా అనేది ఎత్తుక్కొని వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వీళ్ళు హెల్ప్ గా చేరి మన సచివాలయం ద్వారా ఎక్కడ పడిందో కనుక్కొని వాళ్ళకి ఈ రోజు కూడా వాలంటీర్ హెల్ప్ చేస్తున్నారు. అట్లాంటి వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఆ రోజు కరోనా మహమ్మారి లాంటిది ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే బయట దేశాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరికి కరోనా ఉంది ఎవరికి లేదనేది తెలియకుండా ఉండి ఇబ్బందులు పడకుండా ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళని కంట్రోల్ చేసి ఒక క్వారంటైన్లో పెట్టి ఈ కరోనాను బాగా నిర్మూలించారు. దేశంలోనే మన భారతదేశం నెంబర్ వన్ కరోనా వ్యవస్థలో కానీ మరణాల సంఖ్య తగ్గించేదంటని అందరూ మెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా మెచ్చుకున్నారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి ఈ రోజు ధాన్యం రేట్లు చూస్తే ఎప్పుడు ఇరవై రెండు ఇరవై నాలుగు వేల రూపాయలు ఎవరు అమ్మల ఒక్క ఎకరా పొలం కోస్తే నాలుగున్నర పుట్టి లక్ష ఐదు వేల రూపాయలు చేతికి తీసుకొని సంతోషంగా ఉన్నారు రైతులు. ఈ విధంగా ఉండే టైంలో జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, సైకో అనడం, ఏ విధంగా అంటే చేసేది. ఇప్పుడు చుక్కల భూమి లాంటి భూములు జనం ఎప్పుడో కొనుక్కొని వాటిని అమ్ముకోలేక ఇబ్బందులు పడుతుంటే ఆ చుక్కల భూములు అనేది ఏ విధంగా వచ్చాయంటే బ్రిటిష్ వాళ్ళు అప్పుడు సర్వే చేసి పన్నులు కట్టాలని చెప్పి వచ్చినప్పుడు పన్నులు కట్టలేని వాళ్ళు ఆ భూమి నాది అంటే పన్ను అడగట్టబడుతుందని కామ్గా ఉండిన పరిస్థితిలో అప్పుడు వాళ్ళు డాట్ ల్యాండ్ లాగా డాట్ పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఆ డాట్ ల్యాండ్ సమస్య వంద సంవత్సరాల నుంచి పరిష్కరించకపోతే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి పరిష్కరించారు. దాన్ని రకరకాలుగా ప్రచారం చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి. ఈ భూమిని, రైతుల భూమిని అతను లాక్కుంటాడు, కుదవ పెట్టేస్తాడు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. అదే మాదిరిగా సర్వే, ఒక భూమిని సర్వే చేస్తే ఇంకోటి భూమిలో తక్కువ వస్తుందని చెప్పి విలేజ్ సర్వే పెట్టి మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి ఎవరి భూమి ఎవరికి ఏ ఏ విధంగా ఉండాలనో ఆ విధంగా సరిచేసి ఇస్తూ ఉంటే ఈ విధంగా మాట్లాడడం అన్యాయం. అందువల్ల ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ప్రజలు గొర్రెలు అంటున్నాడు. గొర్రెలు కాదు జనం, జనం తెలివిగల వాళ్లే, కామ్గా ఉన్నారు. రేపు ఓటు ద్వారా వేసి మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డిని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తారని మరి మరి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్! కాకాని రేవంత్ రెడ్డికి.